నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు థంబ్నెయిల్లో సూచించినట్లుగా మరొక విజేత గురించి మాట్లాడుకుందాం. అతను మరి ఎవరో కాదు, కార్తీక్ ఘట్టమనేని. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆకర్షించిన మిరాయ్ సినిమా దర్శకుడు. విజయం అనేది అయాచితంగా అరక్షణంలో వచ్చే మ్యాజిక్ లాంటిది కాదు, అడ్డదారిలో వెళ్తే అంది వచ్చేది కాదు. అభిరుచి గల రంగంలో అచంచల విశ్వాసంతో, అకుంఠిత దీక్షతో ఆహర్నిశలు కృషి చేసి ఆ కళలో పట్టును సంపాదించి దానిని ప్రతిభావంతంగా ప్రపంచం ముందు ప్రదర్శించి ప్రశంసలు అందుకుంటే వచ్చేది ఆషామాషి విజయం కాదు, అపురూపమైన ఘన విజయం. దానిని సాధించిన నవ యువ విజేత కార్తీక్ ఘట్టమనేని. ఇతని మస్తిష్కంలో మెరుపులా మెరిసి కథలా రూపొంది కలం నుండి జాలువారి నిర్మాతను మెప్పించడంతో హీరో తేజ సజ్జా చెంతకు చేరి అతనిని కూడా మెప్పించడంతో అద్భుతమైన చలనచిత్రంగా రూపొంది ఈనాడు ప్రపంచ సినీ వీక్షకుల మెప్పును పొంది కోట్ల రూపాయల కనకవర్షాన్ని కురిపిస్తున్న మిరాయ్ సినిమా దర్శకుడిగా ప్రపంచానికి సరికొత్తగా పరిచయమైన ప్రతిభావంతుడి కార్తీక్ ఘట్టమనేని. అయితే ఇంతకుముందు చెప్పినట్లు ఇతనికి ఈ ఘన విజయం, గుర్తింపు అంత సులభంగా రాలేదు. సుమారు ఒకటిన్నర దశాబ్దాల అవిరళ కృషి ఫలితమే ఈ విజయం. ఈజీ మనీలా ఈజీ సక్సెస్ని ఆశించే నవతరం ఇతని విజయయాత్ర గురించి తెలుసుకుని అతనిలా పరితపించి, పరిశ్రమించి, ప్రతిభను ప్రదర్శించి ఫలితాన్ని అందుకోగలరని ఆశిస్తూ స్ఫూర్తిదాయకమైన అతని లైఫ్ గురించి వివరిస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన జన్మించిన కార్తీక్ ఘట్టమనేని తండ్రి శ్రీనివాస్ ఘట్టమనేని ఐపీఎస్ అధికారిగా ప్రజలందరికీ సుపరిచితుడే. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురంకి చెందినవారు ఈ కార్తీక్ ఘట్టమనేని. ఈయన ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ నుండి బీటెక్ పూర్తి చేసిన అనంతరం తనకు అభిరుచికి అనుగుణంగా సినీ దర్శకుడు అవ్వాలనే కోరికతో పూణేలో గల Film and T V Institute of ఇండియాలో అడ్మిషన్కై ప్రయత్నించి విఫలమవ్వడంతో రాజీవ్ మేనన్ మైండ్ స్క్రీన్ ఇన్స్టిట్యూట్లో సినిమాటోగ్రఫీలో ఒక సంవత్సరం పాటు శిక్షణ పొందిన అనంతరం రెండు వేల పన్నెండులో ఇన్ఫినిట్ అనే షార్ట్ ఫిల్మ్ తీయడం జరిగింది. అనంతరం తన మిత్రుడైన పవన్ సాదినేనికి ప్రేమ ఇష్క్ కాదల్ అనే సినిమాకి దర్శకత్వం చేసే అవకాశం లభించడంతో అతని కోరికపై ఆ సినిమాకి డిఓపిగా పనిచేశాడు కార్తీక్.
రెండు వేల పదమూడు సంవత్సరంలో రిలీజ్ అయిన ఈ సినిమా నిర్మాణ సందర్భంగా కథా చర్చల్లో పాల్గొన్న చందు మొండేటితో పరిచయం అవడంతో రెండు వేల పద్నాలుగులో అతని దర్శకత్వంలో వచ్చిన కార్తికేయ సినిమాకి డిఓపిగా పనిచేసే అవకాశం వచ్చింది. ఆ సినిమా నిర్మాణంలో ఉండగా అందులో హీరోగా నటించిన నిఖిల్తో పరిచయం అవడంతో అతనికి కార్తీక్ చెప్పిన కథ నచ్చడంతో రెండు వేల పదిహేనులో విడుదలైన సూర్య వర్సెస్ సూర్య సినిమాకి తొలిసారిగా దర్శకత్వం వహించే ఛాన్స్ వచ్చింది కార్తీక్కి. అయితే ఆ సినిమా ఫ్లాప్ అవడంతో అనేక సినిమాలకి కేవలం డిఓపిగా మాత్రమే కంటిన్యూ అయ్యారు కార్తీక్. అలా అతను ఎక్స్ప్రెస్ రాజా, ప్రేమం, నిన్ను కోరి, రాధ, కృష్ణార్జున యుద్ధం, ఆ Chitralahari, disco Raja, bloody Mary, Dhamaka, Karthikeya two, Kalyanam Kamaneeyam మొదలైన చిత్రాలకి డిఓపిగా పనిచేశాడు. కార్తికేయ టూ సినిమాకి ఎడిటర్గా కూడా పనిచేశాడు. పీపుల్స్ మీడియా వారు రవితేజ హీరోగా ఈగిల్ సినిమాని కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో నిర్మించారు. ఆ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ కార్తీక్ టాలెంట్పై గల నమ్మకంతో పీపుల్స్ మీడియా అధినేత టీజీ విశ్వప్రసాద్కి మిరాయ్ కథ నచ్చడంతో ఆ సినిమాని సుమారు యాభై కోట్ల బడ్జెట్తో నిర్మించడానికి అంగీకరించారు. ఈ సినిమాకి దర్శకత్వ బాధ్యతలతో పాటు డిఓపిగా కూడా కార్తీక్ బాధ్యతలు తీసుకోవడంతో చక్కటి ప్లానింగ్తో బడ్జెట్ని కంట్రోల్ చేసి అద్భుతమైన గ్రాఫిక్స్తో సినిమాని అందరినీ ఆకట్టుకునేలా తీసి గొప్ప విజయం సాధించాడు. అందరి దృష్టిని ఆకర్షించాడు కార్తీక్ ఘట్టమనేని. సో ఇతని సినీ జర్నీ ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. సినిమా రంగంలో పేరు రావడం అంటే ఒక రాత్రితో అయ్యే పని కాదు ఇది. కొన్ని సంవత్సరాల పాటు తపస్సులా భావించి దానిపై కృషి చేసిన వారికి తప్పకుండా విజయం వస్తుంది అనే నమ్మకం ఇలాంటి విజేతల యొక్క కథలు తెలుసుకోవడంతో అర్థమవుతుంది. సో ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.